So hello guys, welcome back to Sai Navya official.
ఓ రెండు ప్రేమ మేఘాలిలా దూక.
ఈరోజు వీడియో ఏంటంటే మా హోమ్ టూర్. కొత్త ఇంటికి అయితే షిఫ్ట్ అయినాం. అంటే మేము కొనలేదు, కొనే అంత బడ్జెట్ లేదు.
ఏ రాజపు అందాల రాణివో నువ్వు, రాజకోటకొచ్చి మెరిసిపోతున్నావు.
ముందు ముందు మీరు సపోర్ట్ ఇస్తే అట్లా చేస్తామేమో కానీ ఇప్పుడైతే ప్రెసెంట్ మళ్ళీ రెంట్కే. అక్కడ నుంచి మన సారీ హస్తనాపురం నుంచి తుర్కంజాలకైతే షిఫ్ట్ అయిపోయినాము మేము ఇప్పుడు. ఇన్ని డేస్ మీరు అన్నారు కదా, మీరు తుర్కయంజాల తుర్కయంజాల అన్నారు కదా, అప్పుడు కాదు, ఇప్పుడు తుర్కయంజాల. రండి మా హోమ్ టూర్.
సో గైస్, ఇగో ఇదైతే గేటు. ఇక్కడ చూడండి మొత్తం ఎట్లుందో. మన అయితే రోజు ఇక్కడ మట్టిలో అయితే ఆడుకుంటది. ఇగో జాంకాయ చెట్టు, ఇడైతే ఫుల్ ఎంజాయ్ చేస్తాం రోజు. ఇగో ఆ వీడియోలో ఆ మట్టిలో కూర్చున్న వీడియోస్ అయితే వస్తాయి. మీరైతే వీడియోస్ అయితే కంటిన్యూ చేయండి, ఓకేనా గైస్? చూడండి, మేమైతే ఇప్పుడైతే మా లోపలైతే చూపిస్తున్నాం.
ఇంకా ఇది వచ్చేసి మొత్తం హాల్. కరెంటు పోయింది, లైట్ వేద్దాం అయితే.
వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్స్, ఫీలింగ్స్ వచ్చుండాయి.
కరెంట్ ఏం అది ఛార్జింగ్ లైట్ వెనకాల.
మేమైతే ఐటమ్స్ అన్ని చేంజ్ చేసినాం గైస్, ఫ్రిడ్జ్, బెడ్ అన్ని చేంజ్ చేసినాం. రండి చూపిస్తా.
సో గైస్, అక్కడ ఒక బల్బ్ వెలుగుతుంది కదా, అది కరెంటు. అది కరెంట్ అంటే అది ఛార్జింగ్ లైట్. మీరు మళ్ళీ కరెంట్ పోయిందంటే కార్ అయితే వెలుగుతుంది అంటే గుడ్డోళ్ళ అని అయితే మళ్ళీ మీరు కామెంట్లు చేస్తారు. అంత లోపల మేమైతే ఈ ఫ్రిడ్జ్ అయితే లాస్ట్ చూపిస్తాం. ఫస్ట్ అయితే ఇక్కడ ఇక్కడ చూడండి, మస్తు వచ్చింది ఇది.
ఇంకా ఇదేమో బెడ్రూమ్.
ఈ లోపలికి ఇగో మన అవ్వ చూడండి ఎంత ఖుషి ఉందో మొత్తం. ఆ సాయం మొత్తం మారిపోయింది అన్నమాట.
ఇంకా ఇవన్నీ బట్టలు. ఇది వచ్చేసి బెడ్. ఇంకా ఇది బీరువా. అంటే డీటెయిల్ గా మొత్తం మళ్ళీ ఇంకో వీడియో చేస్తా, జస్ట్ నార్మల్ గా చూపిస్తున్నారు. జస్ట్ షిఫ్ట్ అయినాం అని ఒకటి వింత మాత్రమే. బెడ్, బీరువా, ఇవన్నీ జ్యువెలరీ ఐటమ్స్. ఇక ఇది ఇంకా మళ్ళీ ఇటురా చూపిస్తా, కిచెన్ చూపిస్తుందా.
ఎటు నువ్వు ఇది ఫస్ట్ ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేద్దా, తర్వాత కిచెన్ చూపి.
ఏం చేయండి ఇంకా. ఇటు వచ్చేసి వెనక ఉంటది, బెడ్రూమ్ సైడ్ వెనక. ఆ పైన నాకు అందదు.
నీకు ఎప్పుడైనా అందుకని పొడుగు కావాలి.
ఇంకా ఇటు వచ్చేసి గల్లీ ఉంటది వెనక, అంటే అటు నుంచి చూపిస్తాం మళ్ళీ మీకు.
చూపిస్తా. ఇంకో ఇట్లా ఉంటది ఇక్కడ ఇంకా మొత్తం
గల్లీ ఉంటది. పెట్టు మళ్ళీ తర్వాత అది. ఇంకా ఇదైతే బెడ్రూమ్, మొత్తం బెడ్రూమ్. సామాన్లు అయితే సరిపోలేదు గైస్ మావైతే. కొత్త ఐటమ్స్ అయితే వచ్చినాయి, పాత ఐటమ్స్ అయితే తీసేసినాం మేము. ఎందుకనేది నెక్స్ట్ వీడియోలో చెప్తే మీరు కామెంట్ చేస్తేనే చెప్తాను నేను అది కూడా.
నెక్స్ట్ కిచెన్ చూపిస్తారండి మీకు.
ఇదన్నా చూపించచ్చుగా, కిచెన్ కిచెన్ అని బాగా
అదే ఇక్కడ చూపించుకుంటేనే కిచెన్ లోకి పోతా. ఇది వచ్చేసి హాల్లో ఉంటాయి, హాల్లో షెల్ఫ్స్ ఉంటాయి కదా,
అవును, హాల్లో షెల్ఫ్సే ఉంటాయి, ఇంకేముండదు.
అన్ని ఆగమాగం పెట్టేసుకున్నాము.
మీకు దూరం అయితే చూపిస్తే ఎట్లా కనిపిస్తుందో చూడండి, మంచిగా వస్తుంది.
చూడండి చూడండి చూడండి,
ఆ గ్లాస్లో ఏం చేస్తున్నావు రోజు మందు అవుతావు గ్లాసులలో?
బీర్ తాగుదామని
సో నేను ఏదో ఫ్రిడ్జ్లో ఏమన్నా చూపి చూపి చూపి.
ఏదో నవ్వుకుంటున్నాము.
ఆ ఫ్రిడ్జ్ అయితే తీసేసినాం, ఈ ఫ్రిడ్జ్ అయితే తీసుకున్నాం.
ఈ ఫ్రిడ్జ్ అయితే తెచ్చుకున్నాము.
ఇది తీసుకొని కూడా 10 days అవుతుంది.
పప్పులు ఉప్పులు
అందుకనే మీకు వీడియోస్ రావట్లేదు. ఎందుకు అనుకున్నావు గాయస్, ఇవన్నీ కొద్ది కొన్ని కొన్ని వింత వింత జరుగుతాయి కాబట్టి వీడియోస్ రావు, సర్ప్రైజ్ ఉంటాయి కొన్ని.
దీంట్లో లాస్ట్ వరకు చూడండి, కొంచెం ట్విస్ట్ ఉంటది. ఆ ట్విస్ట్
నటనకు నవత తరగని యువత నీరస హృదయ.
నేను లాస్ట్ చెప్తా, మీరు లాస్ట్ వరకు వీడియో కంటిన్యూ చేయండి,
మీరు లాస్ట్ మీరు ఏం చేస్తారు, వీడియో ఆన్ చేసి లాస్ట్ గా చూడకండి, మీరు ఫస్ట్ నుంచి చూస్తేనే లాస్ట్ కి అర్థమవుతుంది, ఓకేనా?
అర్థమవుతుంది. మీరు స్కిప్ చేసినైతే అస్సలు అర్థం కాదు, ఎందుకంటే మేము మిడిల్ మిడిల్లో కొన్ని కొన్ని ఇంపార్టెన్స్ చెప్తాం కాబట్టి మీరు చాలా మంది ఇటు ఇటు నొక్కుంటా పోతారు.
అది మా నవ్య లెక్క, మా నవ్య ఏదో అందులో అయితే చూడండి, మా నవ్య కూర్చోటానికి అయితే మంచిగా ఉంది.
ఇది డీప్ ఫ్రిడ్జ్,
కింద
అది సింగిల్ డోర్. మీరు ఇంతకుముందు వీడియో చూడండి మా హోమ్ టూర్ లో, ఆ ఐటమ్స్ చూడండి, ఈ ఐటమ్స్ చూడండి. దీంట్లో కొంచెం ట్విస్ట్ ఉంది, మీరైతే లాస్ట్ వరకు అయితే చూడండి. ఇది ఇక్కడ వరకు అయితే హాల్. మళ్ళీ ఒకసారి అది చూపి.
ఇక్కడ ఒక బెడ్, ఇంకోటి ఇగో ఇంకా మా సామాన్ సరిపోకైతే ఇగో అందులో వేసి అయితే తాళం వేసిన నేనైతే. ఇక్కడైతే ఇదైతే ఫుల్ నచ్చింది నాకైతే. ఇగో చూడండి ఎట్లుందో లోపలికి ఇట్లా మంచిగా ఉంది ఇదైతే. ఇగో మన అయితే ఏమైంది, ఎందుకు నవ్వుతున్నావు?
ఏం కాదు ఇది.
కిచెన్ చూపిస్తావా ఇప్పుడు?
ఇదైతే కిచెన్ చూడండి, మా ఇంట్లో ఎంత సామాన్ ఉందో చూడండి. ఇంకా ఇది వచ్చేసి గ్యాస్. ఇందాకనే అంట్లు తోమి ఇక్కడ పెట్టేసిన.
గ్యాస్ అని అది అందరికి తెలుసు, చూపి.
అంటే గ్యాస్ సిలిండర్ కింద ఉంది, పోయి పైన ఉంది.
ఓకే, ఇక్కడైతే కిచెన్ ఇగో, ఇక్కడ పైన అయితే ఇట్లా ఉంది.
ఇందాకనే అంట్లు తోమేసి ఇక్కడ పెట్టేసిన. కిచెన్ అయితే
ఇటు నుంచి డైరెక్ట్ హాల్లోనే కిచెన్ వచ్చింది అన్నమాట. ఈ రూమ్ లో
ఇది ఈ గోడ కొంచెం లేకుంటే ఓపెన్ కిచెన్ అవుతుండే, కానీ లేదు, గలీజ్ ఉంది.
ఓపెన్ కిచెన్ అయితే గలీజ్ ఉంటది, ఎందుకంటే ఆ నుంచి చూస్తే ఎలా వస్తాం.
వాళ్ళు కూడా తెలివితోనే కట్టింది ఇది కొంచెం.
ఇదొక్కటి ఇట్లా ఉంది. ఇంకోటి ఇలా చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయి, కరెంట్ అయినా రావాలి ఇప్పుడు, ఆయన వస్తే రిపేర్లు అయితే.
సింక్ చూడండి ఎంత పొడుగు ఉందో. ఎవరైనా చిన్న పాప బాబు ఉంటేనైతే, ఎవరైనా పాప బాబులు ఉంటే ఇట్లనే స్నానం చేయించుకోవచ్చు.
అందులో అయితే చూడండి గాయస్ ఎంత గలీజ్గా చేసిందో వాటర్ వదల.
ఇంకా ఇది ఉప్పులు పప్పులు అవన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇక్కడనేమో నేను జస్ట్ వాడుకునే ఇక్కడ పెట్టేసుకున్నా.
ఓకే
ఇక్కడనేమో అప్పుడప్పుడు యూజ్ చేసే, కొన్నేమో ఖాళీవి కూడా ఉన్నాయి.
ఓకే,
ఇంకా అట్లా స్టాండ్
ఆ దాంట్లో స్టాండ్ మాకు కూడా తెలుసు.
గిన్నెలు అయితే అస్సలు సరిపోలే, చదవలేక చచ్చిపోయినాము.
ఏడబెట్టినా మరి గిన్నెలు సరిపోతే?
ఇగో ఇరికిచ్చిన ఇక్కడ కనిపిస్తలేగా, ఇది ఒక్కటే సీల కొట్టి పెట్టినాము.
అవునా?
ఇది ఇట్లా ఇట్లా అంటే పడుతుంది.
అది నాకు సంబంధం లేదు, నువ్వు ఉన్నదే గిత్తుతా కానీ మీద పడిపోతుంది.
గోదారి గట్టు మీద రామసలక.
మనం కిచెన్లోకి రాము, మనకు అవసరం లేదు గాయస్.
ఇట్లా ఇట్లా అన్నామనుకో, ఇట్లా షేక్ చేసినాం అనుకో అణిగిపోతా అణిగిపోతా.
వచ్చి నీ ముక్కు వలుగుతుంది, అనిగిపోతావా? పో, పీడ పోతుంది, మాకు ఇక్కడ కావాల్సింది అదే.
ఇక కింద చెప్పి మళ్ళా బోస్కలు, గిన్నెలు, సర్వలు అవన్నీ ఇక్కడ పెట్టేసినాం.
ఏం చూపించాలి మళ్ళా? ఓకే, ఇంకా ఎన్ని పెట్టినావు? ఇటేమున్నాయి?
వాటర్ బిందెలు ఇగో ఇక్కడ చూడు,
ఓ క్యాన్లు, వాటర్ క్యాన్లు చూడండి. మరి
ఇంకో బిందెలు బిందెలు బిందెలు.
బిందెలే అయ్యి మరి ఇంకేం కాదు.
ఇంకా దోశ ప్యాన్లు ఇక్కడ పెట్టుకున్నాను, దోశ ప్యాన్లు.
మంచి పని చేసినావు.
అండ్ ఇంకేం చెప్పాలి, కొన్ని కొన్ని ఇక్కడ పెట్టేసుకున్నాం మళ్ళీ.
ఇక్కడ బొమ్మలు, మన నవ్య బొమ్మలు అవి అయితే ఆడుకున్నాయి. ఇటు రాయి, ఎంతసేపు కిచెన్లో చూపిస్తావు, ఇంకా చూపియ్యి.
ఇది ఇంకా మా ఇల్లు ఒక హోమ్ టూర్. బయట చూపిస్తుందా మళ్ళీ, గల్లీ గల్లీ చూపిద్దాం.
గల్లీలా చూద్దాం. ఇట్లా అయితే ఉంది గాయస్. ఇక్కడ ఏం చూపిస్తున్నావు?
తులసి అమ్మ, తులసి చెట్టు, తులసి చెట్టు. అండ్ ఇక్కడ వచ్చేసి ఖాళీ ప్లేస్. ఇంకా కొన్ని కొన్ని సామాన్లు పట్టకుంటే ఇక్కడ పెట్టేసుకున్నాం.
ఇంకా లోపలనే ఎక్కువ అంటే ఇక్కడ ఈడ అయిపోయినాయి. ఇగో మన అవ్వ అయితే బండి ఇది, మన అవ్వ కొత్త బండి కొనిపించిన కారు కాదు గాయస్.
కాదు పక్కన అమ్మాయి.
ఇగో చూడు పాటలు ఈడ మన అవ్వ అయితే పాటలు పెట్టుకొని రోజు తిరుగుతాయి అన్నమాట. నా బండి అమ్మేసి ఈ బండి అయితే కొనిచ్చిన మన అవ్వకి. ఇగో చూడండి గాయస్, అది ఇరుగుతుంది, ఎందుకు అట్లా కూర్చుంటున్నావు? సో గాయస్ ఇదే మీ ఎక్కడికి, మీ ఊరు ఏ ఊరో చెప్పండి కామెంట్లో, మేము ఆ కార్ వేసుకొని అయితే వస్తాము.
అయ్యయ్య నా అయ్యా అయ్యో కౌరయ్య కొనియవే నాకు సెల్లు పోను, అది లేకుంటే కాలే.
మా నవ్య తోలే తోలుడికి ఎన్ని రోజులు పడుతుందో నాకైతే తెలియదు, కానీ వస్తాం ఎప్పటికైనా.
ఇక్కడ చెట్టు పెట్టుకోవచ్చు, దా చూపిస్తా. దా. ఇక్కడ చెట్లు పెట్టుకోవచ్చు. ఇక్కడ మొత్తము చెట్లు పెట్టుకోవచ్చు. ఆ సౌండ్ కి మీకు వినిపించట్లేదు అనుకుంటా. ఇక్కడ మంచిగా చెట్లు పెట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి చిక్కుడుకాయ చెట్టు ఉంది చూడండి, చూడండి.
చూడండి ఎంత మంచిగా ఉందో ఇక్కడ.
ఇది వచ్చేసి సీతాఫల చెట్టు,
ఇది
అది జామకాయ చెట్టు.
మన నవ్య అయితే చూడండి ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. ఇగో మట్టిలో ఎట్లా చేస్తుందో చూడండి మొత్తం. ఇక ఇల్లు అయితే ఊర్లో ఉంటది కదా, అట్లనే ఉంది. ఎందుకు తీట పనులు చేస్తున్నావు అట్లా? గల్లీ చూపి. ఇక
కష్టాలు ఉన్నా కాసేపు అయినా రాచాల ఫోజు కొడతా.
ఇక్కడ ఏముంది? ఇక్కడ ఉందా ఇది?
Wash basin.
Okay,
ఇగో ఇది గల్లీ
వెనకాలైతే ఇట్లా ఉంది గాయస్ గల్లీ చూడండి.
అక్కడ వరకు ఉంది.
మేము
అక్కడ చిన్న గేట్ ఉంది మళ్ళా.
ఇంకోటి అక్కడ మేము ఇల్లాక కిటికీలు చూపించినాం కదా బెడ్రూమ్ నుంచి, ఇగో అదే ఆ కిటికీ. ఇక్కడైతే ఇగో ఇట్లా గల్లీ అయితే మస్తుంది ఇక్కడ. ఇక మా నవ్వు అయితే చెంగ చెంగ ఉత్తనే ఉంది, అసలు కావతలేదు.
కాదు ఉయ్యాలు నీకేం పని.
ఇంకా నవ్వు కింద వెళ్తావు ఇంకా అంతేనా?
ఇంకా ఇదైతే ఇట్లా ఉంటది. ఇది మొత్తం ఒకటే ఇల్లు, పైన ఏమి ఉండదు, వాటర్ ట్యాంక్ ఒకటే ఉంటది.
ఓకే. ఇంకా
ఇంకా ఏం చెప్పాలో అర్థమవుతుంది. అంటే సడన్ గా అనుకోకుండా తీస్తున్నాం ఈ వీడియో, నాకేం చెప్పాలో కూడా అర్థమవుతలేదు.
సరే అక్కడ కానీ కార్ కాడికి పోయి చెప్పు, ఎందుకంటే ఇక్కడ డిస్టర్బెన్స్ వస్తుంది కదా. సో గైస్ ఇగో ఇక్కడైతే ఇగో సామాన్ అయితే చూడండి. అసలు మీకు ఇల్లు ఎట్లా ఉంది ఏంది అని అయితే మీరైతే కామెంట్ అయితే చేయండి, మర్చిపోకండి. కామెంట్ అయితే కంపల్సరీ చేయాలి. ఎలా ఉందో అయితే చెప్తే మేము దాన్ని బట్టి చూస్తాము. ఇగో ఇప్పుడు మన నవ్య అయితే ఇక్కడ మా చైర్ అయితే ఇగో ఇక్కడ కూర్చొని చూడండి. మన నవ్య చెప్పు,
ఏం చెప్పాలి అడుగు నువ్వు ఏమన్నా.
ఏం అడగాలి, ఎట్లా అనిపిస్తుంది నీకు కొత్త ఇల్లు?
మంచిగా ఉంది. మెయిన్ రీజన్ ఏంటంటే ఈ పక్కన ప్లేస్ నచ్చింది, మంచిగా అనిపిస్తుంది. ఎవరైనా చిన్నపిల్లలు వస్తే ఇట్లా ఆడుకోవడానికి మంచిగా ఉంటుంది. చెట్లు ఇట్లా పెట్టుకోవచ్చు, ఫ్లవర్స్ కానీ కూరగాయ చెట్లు కానీ మంచిగా పెట్టుకోవచ్చు. మెయిన్ ఇంకోటి ఏంటంటే పక్కన డిస్టర్బెన్స్ ఏమి ఉండదు అనమాట. ఓన్లీ మనం ఒక్కరమే. అంటే పక్కన ఒక సింగిల్ రూమ్ ఉంటుంది కానీ వాళ్ళు ఎప్పుడో ఎప్పుడు వస్తారు వాళ్ళ గురించి మనకు అవసరం లేదు.
వాళ్ళ గురించి మనకి మన చెప్పు.
వాళ్ళ గురించి మనకు అవసరం లేదు. మనం ఇంట్లో తిన్నామా, పడుకున్నామా, పని చేసుకున్నామా, అంతే అయిపోయింది.
తిన్నావా, పడుకున్నావా, పని చేసినావా?
కానా పీనా సోనా అంతే. మన పని మనం చేసుకుంటే అయిపోయింది.
ఓ వాహా వాహా, మొత్తం డైలాగ్ల మీద కొట్టేస్తుంది గాయస్.
మనం పక్కన వాళ్ళ గురించి పట్టించుకోము అసలుకి.
ఇంకో అదే ఇన్స్టాగ్రామ్ క్రియేట్ చేసి మొత్తం ఆ నవ్వే డైలాగులు కొడుతుంది అలా, ఇక అట్లానే పెట్టాలనుకుంటా.
సో గాయస్ ఇంకా ఈ ఇల్లు అయితే మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఇల్లు మొత్తం మీరు చూసిరు కదా, డౌట్ వస్తుంది అనుకుంటా మీకు కొంచెమైనా.
ఏం డౌట్?
ఇది మేము ఇద్దరం కలిసి ఫ్రంట్ కెమెరా పెట్టుకొని చెప్తాం. ఒక్క నిమిషం.
సో గైస్ ఇల్లు ఎట్లా ఉంది అయితే అందరు అయితే చూసిర్రు కదా, కామెంట్లు అయితే పెట్టండి. ఇంకోటి మీకు ఒక విషయం అయితే చెప్పాలి. ఏం మన అదే చెప్తారంటే అయినండి.
ట్విస్ట్ ఉందని చెప్పినా కదా, ఇదే ఆర్టిస్ట్. ఇల్లు ఎవరు అనుకుంటున్నారు? మాదే.
నమ్ముతారు మీరు ఏం చెప్పినా నమ్ముతారు. మారా ఇల్లు మనదే కదా, మరి ఎందుకు నమ్మేది ఎందుకు?
అంటే రెంట్ కొంటున్నాం, మాది సొంతం రెంట్ రెంట్ రెంట్.
నిజమే కదా. ఓన్ కాదు, రెంట్ ఇది.
చెప్పు, ట్విస్ట్ ఏందనుకుంటున్నారు?
నువ్వు చెప్పు.
ఇల్లు మాదే.
అదే టిస్ట్, ఇల్లు మాదనే కదా లాస్ట్కి టిస్ట్ అన్నమాట. ఓకేనా?
లతలు కనబడవే నువ్వు
ఓకే, ఆఫ్ చేస్తున్నాను అవి మరి.
చెప్పు.
నువ్వు చెప్పు, నేను నువ్వు చెప్పు.
చెప్పు. ట్విస్ట్ ఏంటంటే ఈ పింపుల్స్ అవ్వడానికి కొంచెం ఏదన్నా టిప్ చెప్పండి.
షో చేయకు, లాగ్ చేయకు వీడియో.
టిక్ ఏంటంటే గాయస్, ఇది
టిక్ కాదు,
ట్విస్ట్.
టిస్ట్.
ట్విస్ట్ మా
మరి టిక్ అంటావు.
ట్విస్ట్ ఏంటంటే ఈ ఇల్లు మాదే.
ఇల్లు మీరు అది వాళ్ళు అడగలే అసలుకి మ్యాటర్ ఏందో చెప్పినావు.
సో గాయస్, ఇల్లు అయితే మా వదిన అండ్ అన్న వాళ్ళది. ఇల్లు అయితే
మేము ఏం చేసినామంటే వాళ్ళైతే బయటకు వెళ్ళారు, పెళ్ళికి వెళ్ళారు.
పెళ్ళికి వెళ్ళలేదు,
ఇక్కడ కరెంట్ రిపేర్ ఉంటే
మేము వచ్చినాము,
వచ్చి మేము చూపిస్తానికి మాకేం టైం వస్తుంది అట్లా కానీ అట్లయితే వీడియో అయితే తీసినాం.
వీడియో తీసినాము.
మీకు ఎట్లా ఇప్పుడు ప్రాంక్ మా ఇద్దరి మీద కాదు, మీ మీద.
ప్లస్ ఇంకోటి ఏంటంటే మీ మీద వాళ్ళకి కూడా తెలీదు,
ఇంకోటి వాళ్ళకి కూడా తెలియదు, మా బావకి మా అక్కకి కూడా తెలియదు, వాళ్ళ మీద అన్నమాట ప్రాంక్. ఎట్లుందో ఈ టెస్ట్ మంచిగా అనిపించిందా? ఎప్పుడు
మీకు అనిపిస్తుంది, నాకు తెలుసు మీకు అనిపిస్తుంది. ఈ ట్విస్ట్ కోసం ఇట్లా ఇట్లా నొక్కుంటూ చేస్తారు మీరు.
అందుకనే తీసినాం మీకోసం. అసలు వీడియో ఎట్లా వచ్చిందో, ఇల్లు ఎట్లుందో అయితే చూడండి. ఇది మా ఇల్లే. ఓకే,
ఏం మీకు డౌట్ రావచ్చు, నేను ఇల్లు చూపిస్తుంటే చిన్న చిన్న బొమ్మలు కానీ అగో ఇక్కడ సిరప్స్ కనిపిస్తున్నాయి కదా మీకు, ఆ సిరప్స్ కానీ ఇంకోటి ఇక్కడ క్యాప్ కానీ ఇక్కడ కనిపిస్తుంది మీకు ఒకటి క్యాప్ కానీ ఇంకా కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే మీకు కనిపించచ్చు.
అవునవును కనిపిస్తుంది. తొందరగా చెప్పు, నా చేతిలో వస్తుంది ఇట్లా పట్టుకొని.
సో గాయస్, ఇల్లు అయితే మాది కాదు, వదిన అండ్ అక్క, అన్న వాళ్ళది, వదిన అండ్ అక్క,
మన అవే క్వశ్చన్ మా
అన్న అండ్ వదిన వాళ్ళది. అంటే వాళ్ళతో పాటు అత్తమ్మ మామ వాళ్ళు కూడా ఉంటారు. సో ఇది అయితే ఇల్లు వాళ్ళది, మాదైతే కాదు. సో మీరైతే ఏమనుకోకండి ఇట్లా వీడియో తీసినందుకైతే, మేమైతే జస్ట్ ఫన్నీగా చేసినాము.
ఇదైతే ప్రాంక్. వాళ్ళు చూసి ఏమంటారు వాళ్ళకేం చెప్పా, డైరెక్ట్ యూట్యూబ్లో అప్లోడ్ చేసిన తర్వాతనే చెప్తా.
లింక్ షేర్ చేస్తాం మరి, అంటే వాళ్ళు చూస్తారు నార్మల్ గా, అంటే వాళ్ళు ఇక కుదురుకున్న టైం కుదిరినప్పుడు చూస్తారు కదా, వాళ్ళు చూసుకోవడానికంటే ఫస్ట్ మేమే లింక్ షేర్ చేస్తాం అన్నమాట.
డైరెక్ట్ షేర్ చేస్తాం.
సో ఈ వీడియో కనుక మీకు ఎట్లా అనిపించిందో అయితే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇంకేం వీడియోస్ కావాలని అయితే కామెంట్ చేయండి. ఇంకా వీడియోస్ అయితే ఇక్కడనే వస్తాయి, ఆడ ఖాళీ ప్లేస్ చూపించిన కదా,
ఏడ వెళ్తే ఆడ వస్తుంది, మాకు ఏడైనా వస్తే ఆడ.
రీల్స్ చేయడం గిట్లా ఒక్కొక్కసారి నేను నాకు టైం కుదిరితే ఇక్కడికి వచ్చి చేస్తాను, ఎందుకంటే అక్కడ చెట్లు గిట్ల గ్రీనరీ మంచిగా అనిపిస్తుంది కదా, అందుకోసము. ఇంకోటి మా కోడలతో కూడా కొన్ని కొన్ని రీల్స్ చేస్తాను. ఓకేనా గైస్, బాయ్ బాయ్.
ఓకే.